Hi viewers, Kanchenjunga express అని ఉంది. అస్సాంలో ట్రైన్ వెళ్తూ ఉంది. ఒక ఏనుగు, ఆ వీడియో చూస్తే భలే బాధ అనిపించింది నాకైతే. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, అది నిజమా అబద్ధం అనుకుంటూ ఉన్నారు కదా, నిజమే, అస్సాంలో జరిగింది. కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ఢీకొని ఈ ఏనుగు అన్నది గాయాల పాలైంది. పాపం మరలా నెత్తురోడుతూనే ఉంది, లేచి వెళ్ళబోదని ట్రై చేసింది. 2-3 నిమిషాలు అలాగే ఉండి పాపం చనిపోయింది. వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఆ వీడియో నిజమని చెప్పటం, అస్సాంలో జరిగిందని చెప్పటం. రెండు, దయచేసి లోకో పైలట్లు ఈ ఫారెస్ట్ ఏరియాలో ట్రైన్ని ఒక లిమిట్ వేగంలో పోనిస్తే మంచిది. అప్పుడు ఏమైందంటే చూసి బ్రేకులు వేసినప్పుడు కాపాడవచ్చు. అతను చూసి బ్రేకులు వేసినా సరే అప్పుడు ఇంకా గుద్దేసాడు దాన్ని. నా బాధ అంతా కూడా ఇదే. నార్మల్ ఏరియా లేటు ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు, అడ్డొస్తే లేదు, బస్సులైనా లారీలైనా మనుషులైనా గుద్దేసుకొని వెళ్ళిపోతారు. బట్ అడవులలో జంతువులకు పాపం తెలియదు కదా. నాగరికంగా ఉన్నటువంటి ఇటువంటి చోట్లంటే జనాలకు తెలిసింది, ముందు వెనకెళ్ళాలి, గేట్లు పడితే రెడ్ లైట్లు అన్నీ. అడవి జంతువులు తెలియదు కదా. దయచేసి అక్కడ ట్రైన్లకి ఒక లిమిట్ పెట్టాలని నా యొక్క మెయిన్ ఇంటెన్షన్, స్పీడ్ లిమిట్. ట్రైన్లోకి ఏమి ఎక్కువగా జంతువులు ఏమి వచ్చి ఏది స్లోగా వెళ్తున్నాయి కదా అని. సో దానికోసం మీరు అంతా కూడా రిక్వెస్ట్ చేయండి రైల్వే గవర్నమెంట్కి. జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ట్వీట్లు చేయండి. ఫారెస్ట్ ఏరియాలో రైళ్ల వేగం ఇదిగో 20 కిలోమీటర్ పర్ అవరు లేదా 40 కిలోమీటర్ పర్ అవరు, లేదు ఒక 50 మీటర్లు 100 మీటర్ల డిస్టెన్స్లో ఒక ప్రాణి కనిపించింది, బ్రేక్ వేసి దాన్ని కాపాడాలి అన్నట్టుగానే ఉండేలాగా.